అందరికీ నమస్కారం. ఈరోజు దర్భ గురించి తెలియజేస్తాను. యజ్ఞ యాగాది క్రతువులలో, పూజాధికాలలో విశిష్ట స్థానం పొందిన దర్భగడ్డిని శ్రీ మహావిష్ణువు రూపంగా భావించి భాద్రపద మాసంలో దుర్గాష్టమి నాడు ప్రత్యేక పూజలు జరుపుతారు. దీనిని అంతర్జాతీయ శాస్త్రవేత్తలు క్రిమినాశినిగా గుర్తించారు. ఆయుర్వేదంలో దీనిని అతిసారం, మూత్రపిండాల రాళ్ళు వంటి రోగాలకు మందుగా కూడా వాడతారు. గ్రహణ సమయాలలో భూమిపైకి వచ్చే అతిశక్తివంతమైన అతినీలలోహిత ఇతర హానికరమైన కిరణాలను దర్భల మధ్యలో నుంచి వెళ్ళలేకపోవడం, దర్భలు రేడియేషన్ని నిరోధించడం ఆధునిక పరిశోధనల ద్వారా నిరూపితమైంది. మహర్షులెందరో గ్రహణ సమయంలో ఇళ్లను దర్భలతో కప్పాలని చెప్పారు. ఇప్పటికీ ఆఫ్రికాలోని కొన్ని ఆటవిక జాతుల వారు దర్భలతో ఇంటికప్పు నిర్మించుకుంటారు. దర్భల కొనలు విడుదల చేసే తేజం దేవతలను, పితృదేవతలను ఆకర్షించి ఆహ్వానించగలదని శాస్త్రాలలో చెప్పబడింది. ఇలా ఇంకెన్నో విశేష శక్తులు గల దర్భలను ఎల్లప్పుడూ ప్రతి ఇంట్లో ఒక గుప్పెడైనా ఉంచుకోవడం శుభకరం. పూజలు చేసే ముందు చాలామంది ఉంగరం వేలికి గడ్డితో చేసిన ఒక ఉంగరాన్ని ధరిస్తారు. దాన్ని దర్భగడ్డి అంటారు. ఎంతో పవిత్రమైనదిగా ఆ గడ్డిని భావిస్తారు. కుశగడ్డి ప్రాముఖ్యత. హిందూ సంప్రదాయంలో దర్భగడ్డికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. దర్భ అనేది ఒక గడ్డి మొక్క. దీన్ని కుశదర్భ అని కూడా అంటారు. ఈ దర్భ లేకుండా ఎటువంటి పూజలు కానీ, యజ్ఞాలు కానీ, యాగాలు కానీ పూర్తి కావు. వివిధ సంస్కృతులలో, ప్రత్యేకించి హిందూ మతంలో కుశదర్భ చారిత్రాత్మకంగా ముఖ్యమైనది. మతపరమైన వేడుకల్లో దీన్ని ఉపయోగిస్తారు కూడా. అసలు దర్భగడ్డి వెనక ఉన్న కథ ఏంటి? ఒకానొకప్పుడు వృత్రాసురుడు అనే రాక్షసుడు దేవతలని భయభ్రాంతులకు గురి చేసేవాడు. ఇంద్రుడి బలమైన ఆయుధం వజ్రాయుధం కూడా అతన్ని ఓడించలేకపోయింది.
బ్రహ్మ జోక్యం చేసుకుని వజ్రాయుధాన్ని తన కమండలంలో నానబెట్టి మళ్ళీ దాడి చేయమని ఇంద్రుడికి సూచిస్తాడు. ఈసారి ఆయుధం రాక్షసుడిని విజయవంతంగా ఓడించింది. తన ప్రతీకార కోపంతో వృత్రాసురుడి శరీరంలో నీటిలో మునిగిపోతూ నీటికి ఉన్న శక్తిని తొలగించాలని చూస్తాడు. దీన్ని ఎదుర్కోవడానికి బ్రహ్మ నీటి వనరులను పవిత్ర దర్భగడ్డిగా మార్చాడని చెబుతారు. ఈ కుశగడ్డి వెనక మరొక కథ కూడా ఉంది. కూర్మపురాణం ప్రకారం విష్ణుమూర్తి కూర్మావతారంలో మందర పర్వతాన్ని మోస్తున్నప్పుడు ఆ పర్వత రాపిడికి కూర్మము వంటి మీద ఉండే కేశాలు సముద్రంలో కలిశాయి. అవి ఒడ్డుకి కొట్టుకుని వచ్చి కుశముగా మారాయని చెప్తారు. క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు అమృతం కొన్ని చుక్కలు ఈ కుశగడ్డి మీద పడటం వల్ల వాటికి అంత పవిత్రత వచ్చిందని అంటారు. వరాహ పురాణం ప్రకారం ఈ దర్భలు వరాహ అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు శరీర కేశాలని చెప్తారు. అందుకే కుశగడ్డిని మహావిష్ణువు రూపాలని భావించి భాద్రపద మాసంలో దుర్గాష్టమి నాడు వీటికి ప్రత్యేక పూజలు చేస్తారు. వీరికి ఎటువంటి వ్యాధినైనా నయం చేయగల శక్తి ఉందని నమ్ముతారు. వినాయక చవితి రోజునాడు కొన్ని చోట్ల దర్గ దర్భగడ్డితో పూజించే ఆచారం కూడా ఉంది. వివాహ ఆచారాలలో స్త్రీలు దర్భగడ్డితో చేసిన పట్టీని ధరిస్తారు. అలాగే బ్రహ్మచారులు ఉపనయనం చేసే సమయంలో ఈ దర్భగడ్డి పట్టీని ధరిస్తారు. పితృలకు తర్పణం సమర్పించేటప్పుడు తప్పనిసరిగా దర్భగడ్డి ఉంగరాన్ని ధరిస్తారు. పూర్వీకులని ఆవాహన చేసేందుకు ఈ దర్భకట్టలు ఉపయోగించబడతాయి. అలాగే గ్రహణ సమయాల్లో ఆహార పదార్థాలపై, పచ్చళ్ళపై కుసిగడ్డి పెడతారు. వీటికి శుద్ధి చేసే గుణాలు ఉన్నాయని, అవి ఆహారాన్ని శుభ్రపరుస్తాయని అంటారు. గ్రహణం ద్వారా నీరు కలుషితం కాకుండా నిరోధించడానికి తరచుగా నీటి పాత్రలపై దర్భగడ్డిని ఉంచుతారు.